మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణుల కోలాహలం. జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలుపు, బొక్కబోర్ల పడ్డ కారు, డిపాజిట్ రాని కమలం. అనుకున్నదే తడువుగా ఫేక్ ప్రచారాలు, సెంటిమెంట్లు, బాణాలు, అదేవిధంగా సోషల్ మీడియాలో వ్యంగ్యాస్త్రాలతోటి బీఆర్ఎస్ పార్టీ చేసిన కుట్రలు, కుతంత్రాలకు జూబ్లీహిల్స్ ఓటర్లు చరమగీతం పాడారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీగా 24,000, దాదాపుగా 25,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగిందో, జూబ్లీ హిల్స్ లో 15 సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబమే ఉంది, 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి చెయ్యలేని పనులను 20 నెలల కాలంలో చేసి చూపించాం. రాబోయే రోజుల్లో జూబ్లీ హిల్స్ అభివృద్ధికి ప్రధాన బాటగా నేనుంటానని ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడంతో, అదేవిధంగా IT and industrial minister Sridhar Babu గారు ఫేక్ ప్రచారాలను నమ్మద్దు, విఘ్నులైన జూబ్లీ హిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని, కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ఏదైతే రిక్వెస్ట్ చేయడం జరిగిందో, కాంగ్రెస్ పార్టీ విజయకేతనం దాదాపుగా 25,000 ఓట్ల మెజార్టీ తోటి బీఆర్ఎస్ ను చిత్తు చేసి గెలవడం జరిగింది. ఓవైపు కవిత చెప్తూనే ఉంది, ఆడబిడ్డనైనా నన్నే గెంటేసిన కేటీ రామారావుకి మరో ఆడబిడ్డ గురించి మాట్లాడే అర్హత లేదని చెప్తున్నప్పటికీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ లో జరిగిన అన్యాయాలు, అవినీతులు, జూబ్లీ హిల్స్ లో జరిగిన ఏదైతే అభివృద్ధి నిరోధక వ్యవస్థపై పూర్తి స్థాయిలో ప్రచారం చేసి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడే విధంగా ఓటర్లు తీర్పిచ్చినందుకు జూబ్లీ హిల్స్ గెలుపుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇకపోతే దాంతో సహా దేశమంతా మోడీ హవా, తెలంగాణలో బుక్కా బోర్లా. కనీస ఓట్లు సంపాదించలేక బీజేపీ డిపాజిట్ గల్లంతు. 2023లో సాధించిన ఓట్ల కన్నా 8,000 తక్కువ. అవకాశాన్ని జారవిడడంలో టీబీజేపీ దిట్ట. పార్టీలో నిత్యం కలహాలు, ఆధిపత్య పోరు. రాష్ట్రంలో అవకాశం ఉన్నప్పటికీ బీజేపీ నాయకత్వం నిర్లక్ష్యం. నాయక KT Ramarao one man show utter flop. ఆయన నాయకత్వాన్ని తిరస్కరించిన ప్రజలు, ప్రభుత్వం, సీఎం మీద పెద్ద ఎత్తున విమర్శలు. హైడ్రా ప్రచారాన్ని నమ్మని ప్రజలు, పార్టీలో మొదలైన అంతర్మథనం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అన్ని తానే వివరించిన కేటీఆర్ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. ప్రభుత్వం, సీఎంపై ఆయన చేసిన విమర్శలు, ఆరోపణలు ప్రజలు పట్టించుకోలేదు. వాటితో పాటు హైడ్రాపై ఆయన చేసిన కామెంట్స్ కలిసి రాకపోగా ప్రజల్లో బీఆర్ఎస్ పై మరింత వ్యతిరేకతను తీసుకొచ్చాయని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా అసూయ, అహంకారం తగ్గించుకోండి. మీ ఇద్దరు నాయకత్వాన్ని ప్రజలు ఎలా ఆమోదిస్తారు? హరీష్ రావు కేటీఆర్ కు సీఎం రేవంత్ హితువు. మాజీ సీఎం కేసీఆర్ ను తాను విమర్శించబోనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రస్తుతం ఆయన క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్నారని చెప్పారు. ఆరోగ్యం అంతంత మాత్రమే ఉన్నవారిని విమర్శించడం భావ్యం కాదన్నారు. కేసీఆర్ కుర్చీ కోసం ఆయన్ను పదవుల నుంచి తప్పించాలని హరీష్ రావు, కేటీఆర్ పోటీ పడుతున్నారని విమర్శించారు. జూబ్లీహిల్స్ బైపోల్ ఫలితం అనంతరం సీఎం రేవంత్ జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ బీజేపీపై నేతలపై విమర్శలు చేశారు. ఏదైతే కేటీ రామారావు నిత్యం ఫేక్ ప్రచారాలతోటి ఒక ట్విట్టర్ టిల్లులా మారినటువంటి కేటీ రామారావు మాటలు జూబ్లీహిల్స్ ప్రజలు విశ్వసించలేదు. జూబ్లీహిల్స్ ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, మంత్రి శ్రీధర్ బాబు గారి ప్రచారంతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి లబ్ధి జరిగినట్టుగా మనం సమాచారం ఇప్పటికే వచ్చింది. ఇకపోతే స్థానిక ఎన్నికలపై కేబినెట్ లో చర్చిస్తాం. ఈ నెల 15న మంత్రివర్గ సమావేశం. సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల పనితీరు బేస్ స్థానికంలో ఇలాగే కలిసి పనిచేయాలి. అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్ గెలుపుతోటి కోర్టు తీర్పు ఎలా ఉన్నప్పటికీ స్థానిక ఎన్నికలకు సమరశంఖం పూరించే దిశగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకోనున్నట్టుగా తెలుస్తా ఉంది. జూబ్లీహిల్స్ జోస్తో స్థానిక ఎన్నికలకు ఎల్లుండి జరిగే కేబినెట్ భేటీలో నిర్ణయం. ముందు సర్పంచ్, ఆ తర్వాత ఎంపీడీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు, కోర్టు తీర్పు వచ్చాకే బీసీ రిజర్వేషన్లపై క్లారిటీ. స్థానిక ఎన్నికలు దిశగా ఇదే జోస్తో లోకల్ పోరుకు ఎల్లుండి జరిగే కేబినెట్ భేటీలో నిర్ణయం. ముందు సర్పంచ్, తర్వాత ఎంపీడీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు. జూబ్లీహిల్స్ గెలుపుతో జోస్తో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. సోమవారం జరిగే కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. అయితే ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ఎంపీడీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించే యోచనలో ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల అంశంపై కోర్టు విచారణలో ఉంది. తుది తీర్పు తర్వాత ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఉత్సాహంలో లీడర్లు, క్యాడర్. మొన్నటి వరకు కాంగ్రెస్ లీడర్ క్యాడర్ నిరాశ నిస్పృహలో కనిపించింది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందన్న మాటలు వాడుకునేవారు. కానీ జూబ్లీహిల్స్ బైపోల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి మంచి మెజార్టీతో గెలవడంతో క్షేత్రస్థాయి లీడర్లు, క్యాడర్లో ఉత్సాహం నెలకొంది. అలాగే ప్రజల్లో సైతం ప్రభుత్వంపై మరింత పాజిటివ్ ఒపీనియన్ పెరిగినట్లు టాక్ ఉంది. ఇలాంటి సమయంలోనే స్థానిక పోరుకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. సోమవారం జరిగే ఎన్నికల భేటీలో ఎన్నికల ప్రక్రియపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నవీన్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలుపుతూ అదేవిధంగా జూబ్లీహిల్స్ ఓటర్లకు ఆ కృతజ్ఞతలు తెలిపిన మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా బీఆర్ఎస్ ను తిరస్కరించారన్న వివేక్, మరో 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారం అంటున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ కే పట్టం కట్టాలన్న మహేష్ కుమార్ గౌడ్, కెప్టెన్ గా సీఎం సక్సెస్ అన్న ఎంపీ చామల, గ్రామ గ్రామాల సంబరాలు చేసుకోండి అన్న పొన్నం ప్రభాకర్, ఇది చారిత్రాత్మక విజయమన్న మంత్రి సీతక్క, సీఎం కార్యదీక్షకు నిలువుటద్దమన్న పొంగులేటి, బీఆర్ఎస్ కు చెంపపెట్టు అన్న మంత్రి జూపల్లి. ఒక్క జూబ్లీ హిల్స్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీని మళ్ళా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాంగ్రెస్ పార్టీ రైతును రాజును చేయాలని, అదేవిధంగా దళారీ వ్యవస్థను రూపుమాపాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే తలంచిందో వరి కొనుగోలు కేంద్రాలకు సంబంధించి రామగిరి మండల వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కదిలిన ఏఎంసీ, అదేవిధంగా ఐకేపీ, అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఏఓ వ్యవస్థ, ఒక పోలీస్ వ్యవస్థ, రామగిరి పోలీస్ వ్యవస్థ మాత్రము కానరాలేదు. దీనిపై మనము తప్పకుండా కలెక్టర్ గారికి, ఏసీపీ గోదావరి గారికి కూడా ఫిర్యాదు చేయనున్నాం. రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతో రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, అలాగే రైతులు పండించిన ప్రతి వరి గింజను కొనుగోలు చేస్తామని, ఇది రైతు ప్రభుత్వం అని కాంగ్రెస్ ఏఎంసీ వైనాల రాజు పేర్కొన్నారు. శుక్రవారం మండలంలోని లొంకకేసారం, కలచర్ల, నవాపేట, రత్నాపూర్, లగ్నాపూర్, రాజాపూర్, ముస్త్యాల గ్రామాల్లో ఇందిరాక్రాంతి పథం ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను AMC chairman Vainala Raju, single window chairman Bhaskar రావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని దళారులకు విక్రయించి మోసపోవద్దన్నారు. ప్రభుత్వం మద్దతు ధరతో రైతులకు మేలు చేసే విధంగా గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందన్నారు. ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినా రైతులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఉచిత కరెంటు రైతులకు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, ప్రతి రైతుకు సౌకర్యంగా గ్రామాల్లో వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. సన్న వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇచ్చిన ఘనత భారతదేశంలో తెలంగాణ రాష్ట్రానికి దక్కిందని పేర్కొన్నారు. గత సర్కార్ తాలు తప్పు పేరుతో 5 కిలోల వరకు కోత విధించేవారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శైలజారాణి, వ్యవసాయ అధికారి చిన్నం శ్రీకాంత్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి యాదవ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు గౌరవతు ప్రవీణ్, సిద్ధం మురళీకృష్ణ, ఆర్ఎల్ శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ ఎండి మంజూర్, రామగిరి లావణ్య, ఎంపీటీసీ చిన్న మహేష్, కిక్కల స్వరూప, ఆర్ఎల్ కుమరయ్య, ముత్యాల శ్రీనివాస్, భువనం రామచంద్రరావు, స్వామిగౌడ్, కాటం సత్యం, లల్లు మరియు సిబ్బంది వైనాల బాబు, బత్తుల శంకర్, శ్రీధర్ పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో ఉందా? సరే, మనం రామగిరి మండలంలో జరిగిన ఆ కార్యక్రమానికి సంబంధించి చూద్దాం.
ఓ పెదవుల్లో వెన్నెల్లు.
ఎట్లా?
తెలియదు.
వాయిస్ తర్వాత తీసేద్దాం.
మరేస్తే ఉరే తాలు తప్ప పేరుతోటి క్వింటల్కి 5 నుంచి 7 కిలోలు కటింగ్. ఎవడన్నా వరి పండిస్తే వాడిని జైల్లో వేస్తాం. ఫర్టిలైజర్ షాపులలో వరి బస్తా కనబడితే ఫర్టిలైజర్ షాప్ లైసెన్స్ రద్దు చేస్తాం అని రైతులు ఎక్కడికక్కడ జరగలేక పట్టి పీడించి అన్నం పండించిన రైతన్నను అన్నమో రామచంద్ర అని ఇబ్బంది పెట్టే పరిస్థితి తెచ్చిన నాటి సర్కార్ నిర్ణయాలు నేడు 20 నెలల కాలంలో తెలంగాణ రైతాంగం భారతదేశానికి ఆహార భాండంగా తయారై వచ్చిన 2 నెలల్లోనే రైతన్నకు 2 లక్షల రుణమాఫీ చేసి సన్న వడ్లాలు ప్రోత్సహించి సన్న వడ్లాలు పండించిన రైతన్నకు 500 రూపాయలు బోనస్ ప్రకటించడమే కాకుండా బోనస్ ఇచ్చి ఇటు రైతాంగాన్ని అటు ఈ రాష్ట్ర ప్రజానికానికి సన్న వడ్లను అందించి తెలంగాణ ప్రజా ప్రభుత్వం అంటే నాడు మేనిఫెస్టో కమిటీ శ్రీధర్ బాబు గారు రచించిన మేనిఫెస్టోను బైబిల్, ఖురాన్, భగవద్గీత లెక్క తూచా తప్పకుండా పాటిస్తూ ఇయ్యాల రైతన్నను రాజును చేయాలన్న లక్ష్యంతో వరిగొలుపు యంత్రాలు చేయడం జరిగింది.
ఏదైతే నాడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోగా శ్రీధర్ బాబు గారు సన్న వడ్లాలను ప్రోత్సహిస్తాం, రైతుకు మద్దతు ధరనిస్తాం, తాలు తప్ప పేరుతోటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే 5 కిలోలు కట్ చేస్తుందో దాన్ని తొలగిస్తామని మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో 2 నెలల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడమే కాకుండా వరి కొనుగోలు కేంద్రాలను ఐకేపీ ద్వారా మహిళలను స్వావలంబన దిశగా, ఆర్థిక స్వావలంబన దిశగా తీసుకెళ్లడంతో పాటుగా సన్నాలకు కూడా బోనస్ ప్రకటిస్తున్నామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు తీసినాం. ఏదైతే బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేసీఆర్ కుమార్తె ఏం రాసిందంటే బీఆర్ఎస్ ఓటమిపై కర్మ హిట్స్ బ్యాక్, బీఆర్ఎస్ ఓటమిపై కవిత ఆసక్తికర పోస్ట్ పొలిటికల్ సర్కిల్లో వైరల్. జూబ్లీహిల్స్ ఫలితాల అనంతరం జాగృతి అధ్యక్షురాలు కవిత చేసిన ట్వీట్ హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ ఓటమిపై ఆమె పరోక్షంగా స్పందిస్తూ కర్మ హిట్స్ బ్యాక్ అంటే ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనిపై పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. కొన్ని లక్షల మంది వీక్షించారట ఆ కర్మ హిట్ బ్యాక్ ను. అర్థమైందా కేటీ రామారావు టిల్లు ఈ రకంగా తెలివి ఎక్కడి పో. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గ్రాండ్ విక్టరీ. ఏమున్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా మరింత పెరిగిన చలి, అత్యల్పంగా సంగారెడ్డి జిల్లాలో 7.8 డిగ్రీలు నమోదు. రాత్రి వేళల్లో అడుగు బయట పెట్టాలని వణుకుతున్న జనం. కేటీఆర్ ఫెయిల్ లీడర్, ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక ఆ పార్టీకి వరుస ఓటములే. కేసీఆర్ నాయకత్వం కింద పనిచేయడంపై హరీష్ ఆలోచించుకోవాలి. జూబ్లీహిల్స్ సోషల్ మీడియాలో హైప్ తో గెలవాలనుకున్నారు, కానీ విఫలమయ్యారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసి తేడా విజయం సాధించామని వెల్లడి. ఓకే, మా యొక్క ఛానల్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు.